Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైస్సార్ చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు అనేది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. నాలుగో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, సో డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వైస్సార్ చేయూత పథకం ద్వారా అయితే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళా బ్యాంక్ ఖాతాల్లోకి సంవత్సరానికి 18,750 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఇప్పటికి మనకు 3 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బుల్ని కూడా అయితే తొందరలో విడుదల చేయబోతున్నారు. సో అంతకంటే ముందుగా మనకు ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాము. సో ఇంకా ఎవరన్నా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళేసి, లేదంటే మీ యొక్క వాలంటీర్ని కాంటాక్ట్ అయ్యి మీరు ఈ పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది 10వ తేదీ తర్వాత విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఫైనల్ లిస్ట్ ఎప్పుడు వస్తుందంటే కనుక జనవరి 22వ తేదీన విడుదల చేస్తున్నారని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో జనవరి 22వ తేదీన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. లిస్ట్లో పేరుండే వాళ్ళందరికీ అయితే కనుక మీరు తప్పకుండా ఎన్పిసిఐ అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనేది లింక్ చేసుకోవాలన్నమాట. సో అంటే ఆల్రెడీ ఇప్పుడు లింక్ చేసుకున్న వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరన్నా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఇంకా చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా అయితే కనుక చేసుకోండి. మీకు ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అంటే కనుక మనకు ఫిబ్రవరి 5వ తేదీ, అంటే ఇప్పుడు 2024 ఫిబ్రవరి 5వ తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి 5 నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు దాదాపుగా 10 రోజుల పాటు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే మనకు దాదాపుగా 26 లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి మనకు సంవత్సరానికి దాదాపుగా 4,900 కోట్ల వరకు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకు 22వ తేదీ అనేది ఎలిజిబుల్ లిస్ట్ అంటే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. అందులో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీ డీటెయిల్స్ ఏమైనా తప్పుగా నమోదయ్యాయా, ఇవన్నీ ఒకసారి అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ మధ్యలో అయితే కనుక ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 18,750 రూపాయలు చివరిసారిగా అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్.